మరి ఇక్కడ వచ్చేసి కట్టలో 30 గొర్రెలు ఉన్నాయి, 9 పిల్లలు ఉన్నాయి. వచ్చేసి 9 పిల్లలు, కాలు కింద వచ్చేసి 9 పిల్లలు ఉన్నాయి. వీళ్ళు జత అయితే 58,000 చెబుతున్నారు. జత వచ్చేసి ఈ గొర్రెలు 45,000కు అడుగుతున్నారు ప్రజెంట్ బేరం. అది ఆ చివరైతే అవుతుంది. ఫైనల్ అయితే 40, 50 మీద ఇస్తా ఉంటున్నారు ఫైనల్ అయితే. ఇక్కడైతే చివరైతే వ్యాపారం అయితే నడుస్తుంది. 45,000కు అడుగుతున్నారు. కాలు కింద 9 పిల్లలు, 30 గొర్రెలు వచ్చేసి 46, 47 మీద అయిపోవచ్చు వ్యాపారం. ఇక్కడైతే కట్ట ఉంది, ఆ కట్ట ఎన్ని ఉన్నాయో కనుక్కుందాం. మరి బాబా ఎన్ని ఉంటాయి?
30
30. కాలు కింద పిల్లలు ఎన్ని ఉన్నాయి?
9
9. ఏం చెబుతున్నారు జత?
50,000 చేశారు.
50,000. ఏమైనా అడుగుతున్నారా?
అడుగుతారు 45,000 అడుగుతారు.
45,000కు అడుగుతున్నారా? ఓకే ఓకే. మరి అయితే 45,000కు అడుగుతున్నారంట.
గొర్రెలు
వ్యాపార బేరగాలేనా? రైతు బేరగాలేనా? ఏ ఊరు బాబా?
గంగలకుంట.
నెంబర్ చెబుతావా?
ఫోన్ నెంబర్ నా చూతా.
మీయేనా?
మాయన 76 71 76 71 98 74 53.
చెప్పు చెప్పు, ఎవరు చదువుతానే? 76 71 98 74 53. మీ పేరు?
గోపిరాజు పత్తుల గంగలకుంటే
ఏ ఊరు? అంటే ఎక్కడది?
సిరిపాడమ్మటి.
Sirigiripadu Gangalakunta. Okay okay friends, మరి అవి మరి 45కి అయితే అడుగుతున్నారంట. ఫైనల్ అయితే ఇస్తారు, ఒక 46, 47 అయితే ఇస్తారు. 9 పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు కాలు కింద వచ్చేసి. మరి ఇవి మాచర్ల సంతకైతే వచ్చినాయి గొర్రెలు. ఇవి సుక్కల దార్ల గొర్రెలు అనమాట. ఇవి వచ్చేసి మాచర్ల సంతకైతే వచ్చినాయి ప్రజెంట్. ఇవి ఎంత రేటు చెప్తున్నారు అనేది తెలుసుకుందాం. మరి ఇవి 57,000 చెబుతున్నారు. మరి జత వచ్చేసి కాలు కింద 8 పిల్లలు ఉన్నాయని చెప్తున్నారు. కాలు కింద వచ్చేసి వ్యాపారం అయితే ఇంకా ఎవరు అడగలేదని చెబుతున్నారు. వచ్చేసి ప్రజెంట్ ఇవి ఇప్పుడే దిగినాయి. 56,000 57,000 చెప్తున్నారు వీళ్ళు వచ్చేసి. ఇవి అయితే ఎర్రబడి అన్నమాట. మరి గొర్రెలు వచ్చేసి ఇవి జత మొత్తం ఎన్ని ఉన్నాయి అనేది తెలుసుకుందాం. మరి ఫ్రెండ్స్ ఇవి 30 ఉన్నాయి అంటున్నారు. ఇవి 6 పిల్లలు ఉన్నాయి అంటున్నారు. 26,000 చెప్తున్నారు చెప్పటం వీళ్ళైతే 26,000 చెప్తున్నారు జత. ఈ ఎర్రపొడి అంట. మరి 6 పిల్లలు ఉన్నాయి అంటున్నారు. 30 గొర్రెలు 6 పిల్లలు అంటే తెల సుక్కల జార్ల కంటే ఇవి కొద్దిగా రేటు తక్కువ అనమాట. ఎర్రై 26,000 చెబుతున్నారు జోడి వచ్చేసి. 6 పిల్లలు ఉన్నాయి కాలు కింద, 30 గొర్రెలు. వ్యాపారం అయితే నడుస్తుంది. ఆ చివర మొత్తం ఉంటాయి ఒక 40 ఉంటాయి వచ్చేసి. పిల్లల్ని బట్టి రేటు అడుగుతున్నారు అన్నమాట. గొర్రెని బట్టి రేటు అడుగుతున్నారు ఇక్కడ వీళ్ళు. వీటిలలో కొద్దిగా చిన్నవి ఉన్నాయి కొదమలు, వాటిని బట్టి రేటు అడుగుతున్నారు. మొత్తం 30 పెచ్చే ఉంటాయి. 30 40 40 40 దాడతాయి కూడా ఇవి. అంటే గొర్రెలు బట్టి కొదమలు ఉన్నాయి కదా, ఈ కొదమలను బట్టి రేటు అడుగుతున్నారు. శాల్తీలను బట్టి రేటు అడుగుతున్నారు. రేటు ఉంది వ్యాపారం.
10 వేలు తీసేస్తున్నాయి.
వ్యాపారం అయితే నడుస్తుంది. ఆ చివర వచ్చేసి వ్యాపారం వచ్చేసి మొత్తం ఎన్ని ఉంటాయి, కట్ట ఉన్నాయి, భారీగానే ఉన్నాయి. మరి మాచర్ల సంతకు వచ్చేసినాయి. ఎన్ని ఉన్నాయని అడుగుదాం. అన్న ఎన్ని ఉంటాయి?
40 గొర్రె 20 పిల్లలు.
40 గొర్రె 20 పిల్లలా? ఎంత చెప్తున్నారు జోడి?
40,000 చెప్తున్నా.
40 అడిగారు ఎవరన్నా?
అడుగుతారు 35,000.
35,000కు అడుగుతున్నారా? వ్యాపారస్తులేనా రైతులా?
వ్యాపారస్తులే.
నెంబర్ చెబుతావా?
నెంబరా?
చెప్పు.
93 47 64 46 00.
93 47 64 46 00. మీ పేరన్నా?
చిరంజీవి ద్వారకాపురం.
ఏ ఊరన్నా? ఎక్కడది?
ఎక్కడనే కొత్తపల్లి అమ్మటే.
కొత్తపల్లి అమ్మట. ఓకే, మరి వీళ్ళైతే వ్యాపారస్తులంట. మొత్తం ఎన్ని చెప్పారు ఇవి?
40 గొర్రెలు 20 పిల్లలు.
40 గొర్రెలు 40 గొర్రెలు 20 పిల్లలు అయితే ఉన్నాయి. వీళ్ళు చెప్పటం జత 40,000 కదా చెప్పింది. 40,000 చెప్పారు జత, 35,000కి అడుగుతున్నారు. అంటే ఒక 36, 37, 38 అయితే ఇస్తారు. వీళ్ళ నెంబర్ అయితే చెప్పాను కదా, మీకు ఎవరైనా కావాలంటే కాల్ చేయొచ్చు. మరి ఇక్కడ అయితే ఒక కట్ట ఉంది. కట్ట ఎన్ని ఉంటాయో కనుక్కుందాం. మరి ఈ కట్ట మంచి పొడ సుక్కలు జాలే అనమాట. ఈ గొర్రెలు వచ్చేసి మంచి బ్రీడే, మన మాచర్ల సంతకు వచ్చేసినాయి అనమాట. ఫ్రెండ్స్, మరి 28 గొర్రెలు 15 పిల్లలు ఉన్నాయన్నారు. జత 60,000 చెప్తున్నారు. మరి వచ్చేసి మునుపు వారం వచ్చినాయి అంట ఇవి. మునుపు వారమే 58,000కు అడిగారంట. మరి ఈ వారం అయితే ఇంకా అడగలేదంట ఇవి. అంటే పోయిన వారం నుంచి వస్తున్నాయి అన్నమాట మాచర్ల సంతకి. రేటు కుదరక వెళ్ళిపోయినాయి పోయిన వారం, మళ్ళీ ఈ వారం పట్టుకొచ్చారు. 38 గొర్రెలు 9 పిల్లలు, అంతేనా? 9 పిల్లలు అంటున్నారు. ఇక్కడ కట్ట ఉన్నాయి, అవి ఎన్ని ఉన్నాయో తెలుసుకుందాం. మరి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఉంటాయి మొత్తం 50 ఉంటాయి ఇవి వచ్చేసి. అన్నా మీయేనా? ఎన్ని ఉంటాయి అన్న ఇవి? పిల్లలు ఏమన్నా ఉన్నాయా? 23 పిల్లలు ఉన్నాయా? 50 అంటే 50 గొర్రెలు 23 పిల్లలు. ఎంత జత ఎంత చెప్పారు?
50,000. 50,000.
అడిగారు ఎవరన్నా? ఏమన్నా ఎంతకు అడిగారు?
42.
40, 42కి అడిగారా? జత 50,000 చెప్పారు, 42,000కి అయితే అడిగారంట. ఇవి వచ్చేసి మంచి బ్రీడ్ అనే మాచర్ల బ్రీడ్ అనమాట. నెంబర్ 1 బ్రీడ్ ఇవి వచ్చేసి సుక్కలు జార్లే అనమాట. మరి ఇక్కడైతే కట్ట ఉన్నాయి, మొత్తం 23 ఉన్నాయని చెబుతున్నారు. కట్టలో వచ్చేసి 6 పిల్లలు కదన్నా, 6 పిల్లలు ఉన్నాయని చెబుతున్నారు. 23 6 పిల్లలు, జత 30,000 చెబుతున్నారు. అంటే ఈ ఎర్రపొడి అనమాట గొర్రెలు వచ్చేసి జత 30,000 చెబుతున్నారు.
కొద్దిగా తక్కువ అనే చెప్పాలి ప్రైజ్ ఇవి వచ్చేసి జత. ఎందుకంటే ఈ సంతలోనే కొద్దిగా తక్కువగా ఉన్నాయి. అంటే ఇవి ఎర్రపొడ మేక గొర్రెలు వచ్చేసి, ఇందులో మేక కూడా ఉంది. మేక కలుపుకొని చెప్పారు. ఈ మేక 2 పిల్లలు ఉన్నాయని చెబుతారు. మేక అవి కలుపుకొని మొత్తం 6 పిల్లలు, 28 పెద్దవి వచ్చేసి. అంటే ప్రైజు రేటు కొద్దిగా తక్కువగానే చెప్పొచ్చు అనమాట ఈ సంతలోనే. ఇవి ఎర్రపొడవి కదా, కొద్దిగా రేటు తక్కువగానే ఉంటాయి అన్నమాట. అంటే అదొకటి ఉంది సుక్కల జారది, 1 2 ఉంటాయి. కట్ట ఉంది మొత్తం ఉంటాయి 50 ఉంటాయి ఈ కట్టలో. పిల్లలు ఎన్ని ఉంటాయో చూద్దాం మరి.
ఎన్ని 150 కొన్నారు. 250. 250 కొని 70 అమ్మారు ఆడ.
అన్న మొత్తం ఎన్ని ఉంటాయి
42 గొర్రె అన్న సూడి మొత్తం పిల్లలు తోకొత్త చూసుకో
పిల్లలు? నేను వీడియో తీయటానికి వెళ్ళా యూట్యూబ్లో.
చూసుకో.
ఎంత చెబుతున్నారు జత? జత ఎంత చెబుతున్నారు?
రేటు 33,000 34,000.
33, 34. ఫ్రెండ్స్ మరి మొత్తం ఎన్ని గొర్రెలు?
చూడి
ఎన్ని?
42 గొర్రె
42 గొర్రెలు వచ్చేసి ఇవి మొత్తం సూడి అని చెప్తున్నారు.
చూసుకో.
36,000 చెప్తున్నారు జత.
34 3 మధ్యలో వస్తాయి.
34, 3, 33, 34 ఆ మధ్యలో అయితే వస్తాయని చెప్తున్నారు.
3
జత మొత్తం సూడి అని చెప్తున్నారు.
చూడు ఎట్లా చూడు.
ఇవి వచ్చేసి పిల్లలు ఏమీ లేవు, అన్నీ కొదం గొర్రెలు అనమాట.